నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా వివిధ సమస్యలపై ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణిలో వచ్చే ఫిర్యాదులపై అధికారులు నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ హెచ్చరించారు. సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణిలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ జిల్లా నలుమూలల నుంచి వచ్చినటువంటి నూట అరవై ఏడు మంది నుంచి ఆర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, దీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్నటువంటి వారి సమస్యల పరిష్కారం కోసం ప్రజావాణికి వచ్చి ఆర్జీలు అందజేశారని, వీటిని ఆయా విభాగాల అధికారులకు వెంటనే పంపి పరిష్కార మార్గాలు చూపాలని సూచిస్తున్నట్లుగా పేర్కొన్నారు. వివిధ శాఖలకు చెందిన సమస్యలపై వచ్చిన ఫిర్యాదులు ఆయా శాఖలకు పంపించి పర్యవేక్షణ చేయాలని అధికారులకు సూచించారు. ఫిర్యాదుల పరిష్కారానికి ఆయా శాఖల్లో ఉన్నతాధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలోని పీడీ డిఆర్డీఏ చిన్న ఓబలేషు, కలెక్టరేట్ ఏఓ చంద్రశేఖర్, కలెక్టరేట్ విభాగాల సూపరింటెండెంట్లు చంద్రశేఖర్, యూసఫ్ అలీ, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Four five times.